Discipline by grace. Discipline by grace అంటే కృప ద్వారా క్రమశిక్షణ పొందుట. కృప ద్వారా క్రమశిక్షణ పొందుట.
క్రమశిక్షణ
జనరల్గా ఏమనుకుంటామంటే కృప అంటే కృప అంటే ఏంటి? అర్హత లేని వారికి అర్హత అంటే ఏమనుకుంటారంటే కృప ద్వారా మనం రక్షింపబడ్డాం కాబట్టి మనం ఇంకా ఎట్లయినా జీవించవచ్చు అని కొంతమంది అనుకుంటారన్నమాట.
అర్హత లేని వారికి అర్హత కలిగించు.
అయితే ఈ కృప ద్వారా, ఈ కృపే మనకి ఎక్కువ క్రమశిక్షణ నేర్పుతుంది అనమాట. ఈ కృపే మనకి ఎక్కువ క్రమశిక్షణ నేర్పుతుంది అనమాట. చూద్దాం చూద్దాం తీతుకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదకొండు నుంచి పదమూడు వచనాలు.
ఏలయనగా సమస్త మనుషులకు రక్షణకరమైన రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమై మనము భక్తిహీనతను ఇహ ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించి శుభప్రద శుభప్రద ప్రదమైన నిరీక్షణ నిమిత్తము అనగా మహాదేవుడగును దేవుడను మన రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురుచూచుచు ఈ లోకములో స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండవలెనని మనకు బోధించుచున్నది.
ఏలయనగా సమస్త మనుషులకు రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమై మనము భక్తిహీనతను, ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించి శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తము అనగా మహాదేవుడను మన రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచు ఈ లోకములో స్వస్థబుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతికిచుండవలననియు మనకు బోధించినది. చాలు చాలు. ఇక్కడ ఇక్కడేమన్నా అంటే సమస్త మనుషులకు సమస్త మనుషులకు రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమై. ఇక్కడేమన్నాడు? ఏం ప్రత్యక్షమైందంట?
రక్షణ
సమస్త మనుషులకు రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమైందంట.
దేవుని కృప
ఏం ప్రత్యక్షమైంది?
దేవుని కృప ప్రత్యక్షమై
దేవుని కృప ప్రత్యక్షమైంది. రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమైంది అనమాట. అయితే ఇక్కడ చూద్దాం. అయితే ఈ కృప అంటే ఏంటి మనం చూద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఎనిమిది నుంచి తొమ్మిది వచనాలు.
మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు.
మీరు విశ్వాసం ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు.
ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే.
ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే.
అది క్రియ వలన కలిగినది కాదు గనక ఎవడనూ అతిశయ
అది క్రియ వలన కలిగినది కాదు కనుక ఎవడను అతిశయపడా వీలు
అతిశయపడు
వీలు లేదు.
లేదు. చాలు చాలు. ఇక్కడ ఏమన్నాడు? మీరు విశ్వాసము ద్వారా కృపచేత రక్షింపబడి ఉన్నారు. అంటే ఇప్పుడు మనం ఎలా రక్షింపబడ్డామంటే విశ్వాసము ద్వారా కృపచేత.
విశ్వాసం ద్వారా రక్షణ
అంటే ఏంటి విశ్వాసం అంటే ఏంటి? క్రీస్తు జననము, క్రీస్తు మరణము, క్రీస్తు పునరుద్ధానం మీద విశ్వాసం ఉంచాము.
మరణము
విశ్వాసం ద్వారా కృపచేత రక్షింపబడి ఉన్నాం. కృప ద్వారా రక్షింపబడ్డాం. మనం ఏమి ఖర్చు పెట్టలేదు. మనం రక్షింపబడ్డానికి మనం ఏమి ఖర్చు పెట్టలేదు. అయితే సమస్త మనుషులకు రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమైందంట. ఇంకేమైంది తర్వాత? ఇది ప్రత్యక్షమైందంట. ఎప్పుడు ప్రత్యక్షమైంది చూద్దాం. యోహాను సువార్త మూడవ అధ్యాయం, యోహాను సువార్త మూడవ అధ్యాయం పదహారవ వచనం.
ఒకటి.
యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారవ వచనం.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను,
దేవుడు లోకముని ఎంతో ప్రేమించెను,
కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా
కాగా కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వానియందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను.
పుట్టిన వాని యందు విశ్వాసం ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయన్ను అనుగ్రహించెను.
చాలు చాలు. ఏమంటున్నాడు? దేవుడి లోకముని ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన విశ్వాసం ప్రతి వాడును.
ప్రేమించెను.
అంటే ఏంటి? దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు. అంటే ఏంటి? లోకాన్ని ప్రేమించాడు కాబట్టి ఆయన క్రీస్తు వారిని భూమి మీద పంపించాడు తన కుమారునిగా. దేవుడు లోకముని ఎంతో ప్రేమించెను, తన కాగా ఆయన అద్వితీయ కుమారునిగా పుట్టిన వానిని విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించిన.
నశింపక నిత్య జీవం
అంటే ఎవరైతే క్రీస్తు వారి మీద విశ్వాసం ఉంచినారో, క్రీస్తు రక్తంలో కడగబడ్డారో వాళ్ళు ఎవరు కూడా నశించరు. వాళ్ళు ఏం చేస్తారంటే నిత్యజీవం పొందుకుంటారు.
నిత్య జీవం
నిత్యజీవం అంటే పరలోకానికి వెళ్తాం. అయితే ఇక్కడ ఏమన్నాడు? రక్షణ. రక్షణ అనేది ఎలా ఎలా వచ్చింది మనకి? కృప ద్వారా, విశ్వాసం ద్వారా వచ్చింది. మనం ఏం ఖర్చు పెట్టలేదు.
విశ్వాసము ద్వారా
అలాగే అది ప్రత్యక్షమైంది. అంటే ఎప్పుడు ప్రత్యక్షమైంది? యేసు ప్రభు ద్వారా ప్రత్యక్షమైంది.
యేసు
ఇంకా ఏమంటున్నా అంటే తీతుకు రాసిన పత్రిక రెండవ అధ్యాయంలో చూస్తే ఏమంటున్నాడు? మనం ఎలా బతకాలి? ఇప్పుడు కృప ద్వారా రక్షింపబడ్డాము కాబట్టి మనం ఎలా బతకాలి? కృప ద్వారా రక్షింపబడ్డాము కాబట్టి మనకు ఉచితంగా రక్షణ వచ్చింది కాబట్టి మనం ఎలా పడితే అలా బతకూడదు, మనం ఎలా పడితే అలా జీవించకూడదు అనమాట. ఇక్కడ ఏమంటున్నాడు? మనము భక్తిహీనతను, ఇహలోక సంబంధమైన దురాశను విసర్జించాలి. ఏం చేయాలంటే భక్తిహీనతను విసర్జించాలి, ఇహలోక సంబంధమైన దురాశను మనం విసర్జించి ఏం చేయాలంట? శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తము. ఇక్కడ ఏమంటున్నాడు? భక్తిహీనత విసర్జించాలి, ఇహలోక సంబంధమైన దురాశను విసర్జించాలి. కిందకు వస్తే ఇంకేమంటున్నా అంటే మనం ఎలా బతకాలంటే ఈ లోకంలో స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండ బ్రతకాలి. స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ మనం బ్రతకాలంటున్నాడు.
బ్రతకాలి.
ఇంకేమంటున్నాడు? మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్ష కొరకు మనం ఎదురు చూస్తున్నాం.
ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచు
చాలు చాలు. ఇక్కడ ఏమంటున్నాడు? ఇక్కడ మూడు విషయాలు చెప్తున్నాడు. ఇక్కడ మన తీతుకు రాసిన పత్రికలు ఏమంటున్నాడు అంటే మూడు విషయాలు చెప్తున్నాడు. మనం భక్తిహీనంగా బతకూడదు, భక్తిహీనతను విసర్జించాలి, ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించాలి. ఇంకా ఎలా మనం ఎలా బ్రతకాలంటే స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ మనం భూమి మీద బతకాలి అంటున్నాడు. ఇంకేమంటున్నాడు? మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్ష ప్రత్యక్షత కొరకు మనము ఎదురు చూడాలి.
యేసుక్రీస్తు మహా ఎదురు చూడాలి.
అంటే ఏంటి? మరలా యేసుప్రభు వస్తాడు, ఆయన రెండో రాకడలో భూమి మీదకి వస్తాడు, ఆయన కోసం మనం ఎదురు చూస్తున్నాం. అంటే ఏంటి? కృప ద్వారా మనం రక్షింపబడ్డాం, కృప ద్వారా విశ్వాసం ద్వారా రక్షింపబడ్డాం. అయితే కృప ద్వారా రక్షింపబడ్డాము కాబట్టి మన ఇష్టం వచ్చినట్టు బతకూడదు.
ఎలా బతకాలంట మనం భూమి మీద? ఇది ఇది క్రిస్టియన్ కండక్ట్ అనమాట. అంటే మనం ఇది ఒక ఒక ఏమంటారు దాన్ని, ప్రవర్తన. క్రైస్తవ ఒక బైబిల్ పట్టుకున్న వాళ్ళ ప్రవర్తన ఎలా ఉండాలన్నది ఇక్కడ తీతుకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదకొండు పదకొండు పదమూడు వచనంలో చెప్తున్నాడు. కృప మనల్ని ఏం చేస్తుందంటే డిసిప్లిన్ చేస్తుంది, క్రమశిక్షణ నేర్పుతుంది. కృప అనేది క్రమశిక్షణ నేర్పుతుంది అనమాట. అయితే ఇది ప్రత్యక్షమైంది అన్నట్టు చూద్దాం. ప్రకటన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయం, ప్రకటన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పదిహేడవ వచనం, లాస్ట్ పేజీ.
ఆత్మయు పెండ్లి కుమార్తె
ఆత్మయు పెండ్లి కుమార్తె రమ్ము అని చెప్పుచున్నారు,
రమ్ము అని చెప్పుచున్నారు. వినువాడును రమ్ము అని చెప్పువలెను.
వినువాడును రమ్ము అని చెప్పవలెను, దప్పికొనిన వానిని రానిమ్ము,
దప్పిగొనువానిని రానం రానిమ్ము. ఇచ్చుచు ఇచ్చుచు ఇంచువానిను
ఇచ్చయించు వానిని
జీవజలమును ఉచితముగా పుచ్చుకొనిమ్ము.
జీవజలములను ఉచితముగా పుచ్చుకొని నిమ్ము. చాలు చాలు. ఇక్కడేంటి, ఆత్మయు పెండ్లి కుమార్తెయు రమ్ము అని చెప్పుచున్నారు. ఎవరంటే ఆత్మ, ఆత్మయు అంటే ఎవరు? ఆత్మయు అంటే పరిశుద్ధాత్మ.
పరిశుద్ధాత్మ.
పరిశుద్ధాత్మ ఇది ఎప్పుడు జరుగుతుందంటే యేసు ప్రభు రెండో రాకడలో భూమి మీదకి వచ్చేటప్పుడు ఇది జరుగుతుంది అనమాట. అప్పుడు భూమి మీద ఎవరు ఉంటారంటే ఆత్మ, పరిశుద్ధాత్మ భూమి మీద ఉంటాడు. ఇంకా పెండ్లి కుమార్తె అంటే,
పెళ్ళి సంఘం.
పెండ్లి కుమార్తె అంటే
ఇజ్రాయేల్ ప్రజలు
సంఘ సంఘం ఆల్రెడీ పరలోకంలో ఉంటుంది. అప్పుడు పెండ్లి కుమార్తె అంటే ఇస్రాయేల్ దేశంలో ఎవరైతే మిగిలిపోయి ఉంటారో అప్పుడు వాళ్ళు పెండ్లి కుమార్తె అనమాట. అయ్యింటి ఇప్పుడు పరిశుద్ధాత్ముడు వాళ్ళు కలిసి ఏం ఏమంటారు వాళ్ళు? ఆత్మయు పెండ్లి కుమార్తె రమ్ము అని చెప్పుచున్నారు. వాళ్ళు రమ్ము అని చెప్పాలి. అప్పుడు అప్పుడు రెండో రకాలు ఆయన వస్తాడనమాట. ఇంకేమంటున్నాడు? వినువాడు రమ్ము అని చెప్పవలను. అప్పుడు ఎవరైతే వింటున్నారో వాళ్ళు కూడా ఏం చెప్పాలంటే రమ్ము అని చెప్పాలి, రా అని యేసు ప్రభు పిలవాలన్నమాట. ఇంకేమన్నాడు? దప్పికొనిన వానిని రానిమ్ము. ఒకటి వినేవాడు రమ్ము అని చెప్పాలి, దప్పికొనిన వాడు రానిమ్ము అని చెప్పాలి. అలాగే ఇచ్చయించు వానిని జీవజలం ఉచితముగా పుచ్చుకొని నిమ్ము. అంటే ఏంటి, మనం ఇక్కడ మహాదేవును మన రక్షకుడైన యేసు ప్రభు యొక్క ప్రత్యక్ష కొరకు మనం ఎదురు చూస్తున్నాం. అయితే అప్పుడు ఏమంటున్నా అంటే ఆత్మయు పెండ్లి కుమార్తె రమ్ము అని చెప్పవలెను. అంటే పరిశుద్ధాత్ముడు అప్పుడు భూమి మీద మిగిలి ఉన్న ఇశ్రాయేలు ప్రజలు రమ్ము అని చెప్పాలి, రా అని యేసు ప్రభు పిలవాలి. అలాగే వినువాడు కూడా రమ్ము అని చెప్పాలి, వినువాడు కూడా రమ్ము అని చెప్పాలి. ఇంకే ఇంకెవరు చెప్పాలంట? దప్పికొనిన వాడు ఎవరైతే దాహం కొంటారు అంటే, దాహం అంటే ఈ మనుషులు కాదు, అది దేవుని మీద మనం ఎప్పుడైతే దాహం కొంటామో వాళ్ళందరూ కూడా రమ్ము అని చెప్పాలి.
ఆత్మల
ఇచ్చేయించు ఉచితముగా జీవజలములు పుచ్చుకొని అంటే ఏంటి? జీవజలములు అంటే నిత్య జీవం ఇవ్వటం అనమాట.
నిత్య జీవం.
అంటే ఏంటి? ఉచితంగా ఇస్తాను అంటున్నాడు. ఇక్కడ కూడా ఉచితంగా, మనం ఏం ఖర్చు పెట్టాల్సిన పని లేదు, ఉచితంగా ఇస్తాను అంటున్నాడు. అంటే చూడండి మనం ఏం చెప్తున్నాడు, అంటే కృప ద్వారా మనం క్రమశిక్షణ పొందుతాం. కృప అనేది మనల్ని ఏం చేస్తుందంటే డిసిప్లిన్లో పెడుతుంది. ఇప్పుడు అందరూ ఏమనుకుంటారంటే కృప ద్వారా రక్షింపడ్డాం కాబట్టి మనం ఎలా అయినా బతకొచ్చు అనుకుంటా కుదరదు. అంటే ఏంటి, మనం భక్తిహీనతను విసర్జించాలి, ఇహలోక సంబంధమైన దురాశను విసర్జించాలి. ఇక్కడ భూమి మీద ఎలా బతకాలి? నీతితోనూ స్వస్థబుద్ధితోనూ భక్తితోనూ బతకాలి. అలాగే మనకి మనం ఇంకేం చేయాలంటే మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్ష కొరకు మనం ఎదురు చూడాలి. అంటే ఇన్ ఈ ఈ ఒక్క వచనంలోనే ఇంత ఉందన్నమాట. అంటే కృప మనకేం చెప్తుందంటే క్రమశిక్షణ నేర్పుతుంది. కృప మనకి క్రమశిక్షణ నేర్పుతుంది అనమాట.